ప్రైజ్ the lord అండి. ఎలా ఉన్నారు? బాగున్నారా? దేవుని యొక్క కృపా సమాధానము మీ కుటుంబములకు తోడైయుండును గాక. పరిశుద్ధాత్మ దేవుడు ఈ దినమందు నీతో మాట్లాడుచున్నాడు. ఏమని అంటే, నీవు నన్ను నిజముగా నమ్ముచున్నావా? నా యందు నీకు నమ్మకము ఉన్నదా? నీవు నన్ను నమ్ముచున్నావా? నీవు నమ్మితే నా మహిమను నువ్వు చూస్తావు. పరిశుద్ధాత్మ దేవుడు ఈ దినమందు సూటిగా నీతో ప్రశ్నిస్తున్నాడు, సూటిగా సూటిగా అడుగుతున్నాడు. నా యందు నీకు కలిగి ఉన్న నమ్మకము ఏ స్థితిలో ఉన్నది? చాలా మందిని మనము దేవుని నమ్ముతున్నాము అని అనుకుంటున్నాము, కానీ ఆయన నమ్మలేని స్థితిలో ఉంటున్నాము. ఎందుకనగా మన పరిస్థితులను బట్టి, మన స్థితిగతులను బట్టి, మనకు కలుగుచున్న శోధనలను బట్టి ఆయన యందు నమ్మకము మనము నిలపలేకపోతున్నాము. ఆయన అంటున్నాడు కదా, నమ్ముట నీ వలనైతే సమస్తము సాధ్యమే అని. కానీ ఆయన్ని నమ్మలేని పరిస్థితుల్లో మనము ఉన్నాము ప్రియదేవుని బిడ్డ. అయితే ప్రభు స్వయంగా ఒకరితో ఈ మాట మాట్లాడుచున్నాడు. యోహాను పదకొండవ అధ్యాయము నలభై వచనంలో మార్తాతో ఈ మాట సెలవిచ్చుచున్నాడు. అందుకు యేసు, నీవు నమ్మిన యెడల దేవుని మహిమ చూతువని నేను నీతో చెప్పలేదా అని ఆమెతో అనెను. Praise the lord, hallelujah, amen. ప్రభు అంటున్నాడు కదా, నీవు నమ్మిన యెడల దేవుని మహిమను చూచెదవు అని. మరి మనము నమ్ముచున్నామా? అక్కడ సందర్భం ఏమిటో మీకు తెలుసా? మార్తా యొక్క తమ్ముడు లాజర్ చనిపోయి నాలుగు దినములయ్యి సమాధిలో ఉంచబడినప్పుడు యేసుప్రభు వారు సమాధి యొద్దకు వెళ్ళి ఆ సమాధికి ముందు ఉంచిన రాయిని తీయమని చెప్పినప్పుడు మార్తా అంటున్నది, ప్రభువా, నా తమ్ముడు చనిపోయి నాలుగు దినములు అవుతున్నది, ఇప్పటికే వాసన కొట్టుచున్నాడు అని. అప్పుడు ప్రభు అంటున్నాడు, నీవు నమ్మము, నీవు నమ్మితే దేవుని మహిమను చూస్తావు మార్తానని. నిజమే కదా, మన పరిస్థితి ఏదైనా సరే దేవుని నమ్మినప్పుడు, దేవుని వైపు నమ్మకము ఉంచినప్పుడు మనము ఆయన మహిమను చూస్తాము. ఆయనకు సమస్తము సాధ్యమే, అసాధ్యమైనది ఏది కూడా లోకమందు లేదు. ఆయన యందు నమ్మకము ఉంచినప్పుడు ఆయన మహిమను మనము చూస్తాము. మన పరిస్థితి ఏదైనా, మన స్థితి ఏదైనా మన పరిస్థితులను మార్చగలిగిన దేవుడు ఆయన మాత్రమే. మనము ఆయన యందు నమ్మకం మాత్రం ఉంచి ఆయన వైపు మనం చూస్తే దేవుడు మనకు సమస్తమును సాధ్యపరుస్తాడు. ఆయన యందు యథార్థంగాను సత్యముతోను పూర్ణాత్మతోను మనం ఆయన్ని ఆరాధించేవారుగా ఉంటే, ఆయన యందు మనము విశ్వాసం కలిగి మనం జీవిస్తే మన పరిస్థితి ఏదైనా సరే ఆయన మార్చి మనకు సమస్తమును సాధ్యపరుస్తాడు. ప్రియ దేవుని బిడ్డ, నీవు ఈ దినమందు ఏ స్థితిలో ఉన్నావో నీకు తెలియను కనుక ఈ లోకంలో ఎవరి మీద నీవు ఆశ పెట్టుకొనక పరమ తండ్రి అయిన దేవుని మీద ఆశ పెట్టుకొని ఆయన మాట యందు నమ్మకం ఉంచి ఆయన వైపు నువ్వు కనులెత్తి చూచినప్పుడు ఇప్పుడే ఈ క్షణమే నీకు కలిగి ఉన్న శోధనలన్నిటిలో నుండి నీకు విడుదల వచ్చును. నీవు సంతోషముతో సమాధానముతో ఆయన సన్నిధిలో నీవు నిలబడి ఆయన మహిమను కనులారా చూచెదవు. ఆమేన్.